చెప్పండి బతుకమ్మ.
తెలంగాణ క్లాస్ ఫోర్త్ వరంగల్ జిల్లా ప్రెసిడెంట్ను. ఇంత వర్షం పడ్డా, నిన్నటి కాంచెల్లి సాయంత్రం నైట్ కాంచెల్లి వర్షం పడ్డా కూడా ఇంత ఓపికతోటి మా ఆడపడుచులు మా బతుకమ్మలు పేర్చుకొని అంత ఘనంగా, ఇంత వర్షం వచ్చినా కూడా వరదల్లో కూడా వాళ్ళు ఇంత ఘనంగా వాళ్ళు సంబరంగా ఆడుకుంటున్నారంటే వాళ్ళ ఓపికకు చాలా ధన్యవాదాలు. ఆ, అలాగే మా జే క- కలెక్టర్ గారు సంధ్యారాణి మేడం గారు చేసి మన అడిషనల్ అడిషనల్ కలెక్టర్ గారు సంధ్యా మేడం గారు పర్మిషన్ అడిగితే మేడం కలెక్టర్ గారిని అడిగారు ఈరోజు పెట్టుకోమని. ఇమీడియట్లీ నిన్ననే మాకు పర్మిషన్ ఇచ్చారు ఈరోజు పెట్టుకోమని. నెక్స్ట్ డే వాళ్ళకు ఏది కొండ సురేఖ వా- మేడం గారు ఉన్నది ప్రోగ్రామ్ ఉన్నది అనే ఉద్దేశం పడి ఈరోజు పెట్టాము. అయినా కూడా వానదేవుడు కనికరించారని అనుకున్నాము. కానీ నిజంగా కూడా చాలా సంతోషంగా ఆడిండ్రు. అయినా కూడా ఆడపడుచులు చాలా సంతోషంగా తడుచుకుంటూ కూడా ఆడి వాళ్ళకు ఇంత ఘనంగా మా సర్ప్రైజ్ చేసినందుకు వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు మా క్లాస్ ఫోర్ తరఫున వరంగల్ జిల్లా.